పడ్డారు కదా, అలాగే తప్పకుండా శోధనలు వస్తాయి. శోధన శోధనల విషయంలో మీరు భయపడనవసరం లేదు. శోధన తర్వాత గొప్ప ఆశీర్వాదం దాగి ఉంటుంది. ఎందుకంటే నాకున్న కొద్దిపాటి అనుభవంలో మేము ఉపవాస ప్రార్థనలు మరి చేసినప్పుడు ఆ, చేసినప్పుడు ఆ, కొన్ని శోధనలలో పడ్డాం కొన్ని శోధనల్లో పడ్డాం. ఇక్కడ కాదు, ఆ, భార భారతదేశంలో. ఇప్పుడంటే ఇక్కడికి వచ్చిన తర్వాత మొదటిసారిగా మనం ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాం ఒక సంఘంగా. అంతకుముందు ఉపవాస ప్రార్థనలు చేసినప్పుడు, ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నప్పుడు, ముగింపబడిన తరువాత కొన్ని శోధనలు ఎదురయ్యాయి. అయినప్పటికీ కూడా మరి దేవుడు దానికి మించిన ఆశీర్వాదాన్ని అందించారు. కొన్ని ఆత్మలు కూడా రక్షణ పొందాయి. కానీ దానిని అధిగమించాలి. మరి గొప్ప ఆశీర్వాదం వచ్చేసుద్ది అనే ఆశతో మీరు ఉండొచ్చు, కానీ శోధన తప్పక వస్తుంది. ఆమె శోధన తప్పక వస్తుంది. కాబట్టి దాని కొరకు సిద్ధపడి ఉండండి, సిద్ధపడి ఉండండి. ఏది ఏమైనప్పటికీ కూడా దానికి మించిన ఆశీర్వాదం మనమంతా పొందుకుంటాం. హల్లెలూయా.